కొద్దిమందిని ఆరాధించిన అవకాశం బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభా, మీరు మాతో మాట్లాడండి, మా జీవితాన్ని మార్చండి, ఈ బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయమని, ఇంకా ఏ విధంగా నేను స్తుతించాలో మాకు నేర్పించమని యేసు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటూ, ఈ వాక్యంతో మీరే మాట్లాడమని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ టూది తగ్గించు, జూమ్ తగ్గించుకోవచ్చు. ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం యోహాను సువార్తలో ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మూడవ వచనం, యోహాను సువార్త మొదటి అధ్యాయం మూడవ వచనం. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు.
కలుగలేదు.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. అంటే కలిగి ఉన్నదంటే ఏమిటి ఇక్కడ? భూమి ఆకాశాలు ఇవన్నీ కూడా ఎలా సృష్టించబడ్డాయి అంటే ఆయన ద్వారానే సృష్టించబడ్డాయి.
కదలద్దు.
ఎవరి ద్వారా? యేసు క్రీస్తు వారి ద్వారా సృష్టించబడ్డాయి. ఆయన మరి ఈ రోజున మరి మనందరినీ కూడా భూమి మీద మనుషులుగా సృష్టించాడు. అయితే ఈ సృష్టిలో మనమందరం కూడా భాగస్వాములు. అయితే దేవుడు యేసు ప్రభు వారు మనందరికంటే ముందే ఉన్నాడు. ఈ సృష్టికి ముందే ఉన్నవాడు ఆయన, ఉన్నవాడు అనువాడు ఆయన. మోషే ప్రభా నీ పేరేమిటంటే నేను ఉన్నవాడు అన్నాడు. నేను ఉన్నవాడు అన్నాడు దేవుడు. ఈ రోజున మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఉన్నవాడు. మరి ఈ రోజున వాక్యం ఏమి సెలవిస్తుందంటే కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు. అంటే ఇప్పుడు యేసు ప్రభు వారు పుట్టినాడు అని మనం జన్మదినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఆయన పుట్టినాడు అని మనం ఏ విధంగా తెలుసుకున్నామంటే ఆయన మనిషి గర్భంలో వచ్చాడు కాబట్టి ఆయన పుట్టాడని తెలుసుకున్నాం. పుట్టడానికి ముందే ఆయన ఉన్నాడు. ఆయన ఎప్పుడున్నాడండి? పుట్టడానికి ముందే ఆయన ఉన్నాడు. చూడండి, కొలస్సీయులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 15వ వచనం నుంచి 17 వరకు చదువుకుందాం. 17, 19 వరకు చదువుకోవచ్చు. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృష్టింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు.
ఫ్రెండ్స్.
సంఘము శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నింటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి మృతులలో నుండి లేచుటలో ఆది సంభూతుడాయెను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆయన ఎప్పుడు ఉన్నాడు? ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి, అదృశ్య దేవుడు అంటే ఇన్విజిబుల్ గాడ్.
ఆయన సర్వ సృష్టికి ఆధార సంభూతుడై ఉన్నాడు. ఈయన సర్వ సృష్టికి ఆధార సంభూతుడు అంటే ఈ యొక్క సృష్టి యావత్తుకు ఆధారమై ఉన్నాడు యేసు ప్రభువారు. దేవునికి స్తోత్రం. చాలా మంది అనుకుంటారు ఆయనకు అధికారం లేదు, ఆయన కొడుకే అనుకుంటారు. ఆయన కుమారుడిగా లోకానికి వచ్చాడు కానీ ఆయన ఈ సృష్టిలో ఎలాంటి పాత్ర లేదనుకోవడానికి వీల్లేదు. ఆయన సర్వ సృష్టికి ఆధార సంభూతుడు. ఆయన సర్వ సృష్టికి ఆధార సంభూతుడు. ఏలైనా ఆకాశమందున్నవి, భూమి అందున్నవి, దృశ్యమైన అదృశ్యమైనవి, ప్రభుత్వాలు, ప్రధానులు సర్వమును ఆయన యందు సృష్టించబడెను. దేవునికి స్తోత్రం. యేసు ప్రభువారి ద్వారా, ఆయన ద్వారా సృష్టించబడ్డాయి. అందుకే ఆయన ద్వారా, ఆయనతో, ఆయన యందు, వారి ద్వారా అంటారు. Through him, with him, in him only we enter into the kingdom of God. ఆయన ద్వారా మాత్రమే, ఆయన ద్వారా మాత్రమే, ఆయన చేతనే, ఆయన వలననే నీవు నేను కూడా పరలోకంలో ప్రవేశించగలము. ఆయన లేకుండా పరలోకంలో ప్రవేశించడము అసాధ్యము. ఈ రోజున ఆయన నీ కొరకు నా కొరకు పశుశాలలో పుట్టినాడు. తన యొక్క రాజరికాన్ని, తన యొక్క ప్రభుత్వాన్ని తనను తాను తగ్గించుకున్నాడు. యేసు ప్రభువారు తనను తాను తగ్గించుకున్నాడు. ఎంతగా తగ్గించుకున్నాడంటే పశుశాలలో పుట్టడానికి సైతము ఆయన తగ్గించుకున్నాడు. అంత దీనమైనటువంటి స్థితిలో ఆయన ఈ రోజున జన్మించి ఉన్నాడు. ఆయన యొక్క జననము మన యొక్క జీవితాలను కదిలించింది. ఆయన యొక్క జననము మన యొక్క జీవితాలను రక్షించింది. ఆయన యొక్క జననము మనకు ఒక మార్గాన్ని చూపించింది. ఈ రోజున దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి వాక్యం ఏమిటంటే, సృష్టికి మునిపే యేసు ప్రభువారు ఉన్నారు. ఆయన మరి భూమి మీదకి వచ్చి ఏం చేశారంటే, 19 వచనం చూడండి, కొలస్సీయులకు రాసిన లేఖ మొదటి అధ్యాయం 19 వచనం నుంచి, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమునవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధాన పరుచుకొనవలెననియు తండ్రి అభిష్టమాయెను.
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెనని ఆయన ఆయన ద్వారా సమస్తమును వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరచుకొనవలెనని తండ్రి అభిష్టమాయెను.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఇక్కడ ఏమి నేర్చుకున్నాం మనం? ఆయన యందు, ఎవరి యందు? యేసు ప్రభు వారి యందు సంపూర్ణత ఉండాలని, ఆయన యందు సర్వ సంపూర్ణత ఉండాలని ఆయన శిలువ రక్తము చేత సంధి చేశాడు. సంధి చేశాడంటే అగ్రిమెంట్ చేశాడు, ఒప్పందం చేశాడు. ఎవరు? యేసు ప్రభు. ఎవరికి?
మనుషులకి దేవునికి. ఈ మనిషి దేవునితో సంధి చేయబడాలి అంటే ఏమి జరగాలి అంటే పాపం పోవాలి. ఆయన ద్వారా సమస్తము అవి భూలోకమై ఉన్నవి, పరలోకంలో ఉన్నవి, వాటన్నిటినీ కూడా తనతో సమాధాన పరచుకోవాలని తండ్రి అభిష్టం. ఏంటి? పరలోకములో ఉన్నవైనను భూలోకములో ఉన్నవైనను ఇవన్నీ కూడా సృష్టికర్తతో అంటే తండ్రితో సమాధాన పరచుకోవాలని దేవుడు ఎంతో కోరుకున్నాడు. కాబట్టి సిలువ రక్తము చేత సంధి చేసుకున్నాడు. ఆయన పశుశాలలో పుట్టాడు, మరి సిలువను మోసాడు. క్రాస్ ఎందుకు తీసుకున్నాడంటే తండ్రితో ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను సంధి చేయడానికి సిలువ మీద మరణించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఈ రోజున ఇది దేవునికి ఇష్టమైంది. తండ్రికి తను పంపించినటువంటి ఆ యేసు ప్రభువాన్ని అలాగ చేయటం ఆయనకి ఇష్టమైందంట. ఎవరికి? సృష్టికర్త అయినటువంటి దేవుడికి ఇష్టమైంది. ఈ రోజున మరి మనం ఈ యొక్క సిలువ చేత ఆయన సంధి చేసి మనందరినీ కూడా మన యొక్క బ్రతుకులను ఆయన బాగు చేసి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మరి చెప్తాడు, ఏమని చెప్తాడంటే పాపం చేసిన వాడు ఒకసారి పాపం చేసిన వాళ్ళందరూ కూడా చనిపోతూ ఉన్నారు. ఆ మొదటి పేతురు రెండవ అధ్యాయం చూడండి. మొదటి పేతురు రెండవ అధ్యాయము, మొదటి పేతురు రెండవ అధ్యాయంలో మన వాక్యాన్ని చూసినట్లయితే 21, 24 వచనం చూసినట్లయితే, క్రీస్తు కూడా మీ కొరకు
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
మీరు తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచి ఆయెను. Don't read, okay.
ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఇప్పుడు మనకు పడవలసినటువంటి శిక్షను ఆయన తీసుకున్నాడు. ఇది శిలువ మరణం. ఇది ఎందుకంటే మనమందరం అనుకుంటూ ఉంటాం, నేను నీతిమంతుని అనుకుంటాం, నేను మంచిగా ఉన్నాను అనుకుంటాం. నీతిమంతుడు ఒక్కడును లేడు, నీతిమంతుడు ఒక్కడును లేడు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి అన్నారు అక్కడ. అంటే మనమందరం మనం అనుకుంటున్నాం, నేను శ్రమలు పడుతున్నాను, నేను బాధపడుతున్నాను అనుకుంటున్నాం. కానీ క్రీస్తు కూడా నీ కొరకు నా కొరకు బాధలు అనుభవించాడు, శ్రమలు పడ్డాడు. ఆయన పాపము చేయలేదు. యేసు ప్రభువారు పాపం చేయలేదు. ఆయన నోట ఏ కపటము కనపడలేదు, ఏ దోషం లేదు.
ఆయన అయినప్పటికీ ఆయన శ్రమ పెట్టారు, అన్యాయంగా తీర్పు తీర్చబడ్డాడు. ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకు. దేవునితో ఐక్యపరచడం కోసం యేసు ప్రభువారు చనిపోయారు. ఈ రోజున మనమందరము కూడా చనిపోయి మరి ఆయనలో జీవించినట్లు మనం రక్షించడానికి ఆయన శక్తివంతుడై ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన లేఖ 7వ అధ్యాయం 25వ వచనం. హెబ్రీయులకు రాసిన లేఖ 7వ అధ్యాయం 25వ వచనం. హెబ్రీయులకు రాసిన లేఖ 7వ అధ్యాయం 25వ వచనం. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఈయన తమ ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపన చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు కనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఆయన సంధి చేసుకుని మనం రక్షించడానికి సర్వశక్తుడై ఉన్నాడు. ఎందుకంటే ఈయనలో శక్తి లేకపోతే ఈయన మనం ఆరాధించాల్సిన అవసరము లేదు. ఈ రోజున యేసయ్య నీ పాపాన్ని నా పాపాన్ని కొట్టివేసి దేవునితో సంధి చేశాడు. ఏ విధంగా చేశాడంటే సంపూర్ణముగా, అసంపూర్ణముగా కాదు. ఇక నీలో ఎలాంటి దోషం లేదు, పాపం లేదు. ఆయన పూర్తిగా నిన్ను విమోచించిన ఆయన రాకడ చాలా దీనం. ఆయన యొక్క రాకడ, ఆయన వచ్చింది, ఆయన వచ్చేటువంటి దృశ్యం, ఆయన వచ్చేటువంటి ఆ యొక్క పరిస్థితులు చూస్తే ఎవరు కూడా అసలు ఈ భూలోకంలో జీవించాలనుకో. ఈ రోజులో తల్లిదండ్రులు అయితే ఇంకా పిల్లలు కనడానికి ఇష్టపడరు. ఈ రోజులో ఉద్యోగం లేకపోతే పిల్లలు కనరు, ఆ ధనం లేకపోతే పిల్లలు కనరు. ఎందుకంటే ఆ గర్భాన్ని కూడా వాడుకోవడానికి స్త్రీలకు ఇష్టం లేదు. ఈ రోజుల్లో ఎంతమంది హీరోయిన్లు వాళ్ళ యొక్క అందాన్ని కాపాడుకోవడం కోసం పిల్లలు కనడం లేదు. అంటే ఎంతమంది స్త్రీలు సరగసి అంటారు. సరగసి అంటే ఏంటి? అద్దె గర్భాలు, అద్దె గర్భాలు, వారి గర్భాన్ని అద్దెకిస్తూ ఉన్నారు. కొంతమంది స్త్రీలు పిల్లలు కానీ పెంచలేమని, పిల్లలు కానీ పెంచలేమని వారి యొక్క గర్భాన్ని అద్దెకిస్తూ ఉన్నారు. మరి మరియమ్మ ఆ విధంగా అనుకోలేదు. పరిస్థితులు చేజారుతున్నప్పటికీ, పరిస్థితులు చేజారుతున్నప్పటికీ, పరిస్థితులు చేజారుతున్నప్పటికీ ఆమె ఏం చేసిందంటే దేవుని మాటకు లోబడింది. దేవుని బిడ్డలారా, ఆమె లోబడింది కాబట్టి ఈ రోజున లోకానికి రక్షకుడు ఉదయించినాడు. ఈయన సంపూర్ణముగా నిన్ను రక్షించడానికి సమర్థుడై ఉన్నాడు, శక్తివంతుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం. అంటే ఇప్పుడు మనం ఆరాధిస్తున్న దేవుడు శక్తివంతుడా కాదా? ఆయన పేరులోనే శక్తి ఉంది. ఆయనకు యేసు అని పేరు పెట్టి యేసు అనగా రక్షకుడే. ఎవరు రక్షిస్తాడు? పాపం చేసిన వారిని రక్షిస్తాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఆయన పాపం రక్షించడానికి వచ్చాడు. ఈ రోజున ఎవరైతే ఈ నీతివంతులుగా జీవిస్తారో, ఎవరైతే తీర్పులో నిలబడతారో వారికి జీవ కిరీటం ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. దేవుని స్తోత్రం. అంటే ఇప్పుడు మనం ఆయన పశుశాల అంటే పశువుల తొట్టులో ఉన్నాడు, క్రెడిల్ అంటాం. ఆయన శిలువ మరణం పొందాడు, క్రాస్. ఆయన జీవితం ఎక్కడ స్టార్ట్ అయింది? క్రెడిల్లో స్టార్ట్ అయింది, క్రాస్ మీద ఎండ్ అయింది. మరి ఇప్పుడు ఆయన క్రౌన్ అంటే ఏంటి? రెండవసారి రెండవ రాకడలో ఆయన సర్వశక్తుడై రాబోతూ ఉన్నాడు. లోకానికి తీర్పు తీర్చడానికి రాబోతూ ఉన్నాడు. ఆ తీర్పులో ఆయన ఆ ధవళవర్ణుడు ఆయన సింహాసనం మీద తీర్పు తీర్చడానికి ఆసీనుడవుతాడు. ఆ సమయంలో నువ్వు నేను ఆయన ముందుకు వస్తాం. ఆయన రాజుల మీద రారాజు, రాజులకు రారాజు, ప్రభువులకు ప్రభు ఆయన. ఈ రోజున మరి ఆయన ముందు నువ్వు నిలబడే ధైర్యం నీకు నాకు ఉండాలి. ఈ రోజున మరి ఆయన తీర్పు తీస్తాడు. ఆ తీర్పులో నిలబడి ఆయన కిరీటం ధరించుకుని ఉంటాడు. రాజు, ఆయన రాజుగా న్యాయాధిపతిగా కిరీటం ధరించుకుని ఉంటాడు. మరి ఎవరైతే ఆ తీర్పులో నిలబడతారో, ఎవరి పేర్లు అయితే జీవ గ్రంథంలో ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఏమిస్తాడైనా? జీవ కిరీటం ఇస్తాడు. దేవుని స్తోత్రం. అంటే క్రాస్ టు క్రౌన్. ఆయన లైఫ్ ఎక్కడ స్టార్ట్ అయింది? ఆయన జర్నీ ఒక ట్రయాంగిల్ లాంటిది. ఎలాంటిదంటే క్రెడిల్ నుంచి క్రాస్, క్రెడిల్ నుంచి క్రాస్. పశువుల తొట్టి నుంచి ఎక్కడికి వచ్చింది? క్రాస్, శిలువ దగ్గరకు వచ్చింది. శిలువ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ కిరీటం దగ్గరికి వెళ్తుంది. ఇప్పుడు ఆయన దేవుని అని ఆయన అందరికి బయలుపరుచుకుంటున్నాడు. నా శక్తి చూడండి, నా ప్రభావం చూడండి అని తీర్పు చేయడానికి రెండోసారి ఆయన రాబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఆయన వచ్చేలోపు మనం ఎలా ఉండాలంటే మొదటి పేతురు రెండవ అధ్యాయం మొదటి వచనం చదవండి. రెండవ పేతురు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ రెండవ పేతురు మొదటి పేతురు రెండవ అధ్యాయం ఒకటవ వచనం చదువుతున్నాను. ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమును సజీవమునైన రాయియగు ప్రభునందుకు వచ్చిన వారై యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండుటకు మీరు సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడి ఉన్నారు. ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్క దాన్ని విడిచిపెట్టమంటున్నాడు. మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడిన వారు, దేవుని దృష్టికి అమూల్యమును సజీవమైన రాయగు ప్రభు యొద్దకు రమ్మంటున్నాడు. ఇప్పుడు ఎక్కడ రావాలి మనము? దేవుని యొద్దకు రావాలి. ఎందుకంటే కొత్తగా జన్మించిన శిశువును పోలిన వారమై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఎక్కడికి రావాలి అంటే యేసు ప్రభు దగ్గరికి రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ క్రిస్మస్ ఈ విధంగా మనందరికీ కూడా ఒక శిశువు ఏ విధంగా పుడతాడో ఆ విధంగా మనం పుట్టాలని వాక్యం సెలవిస్తుంది. దేవుని స్తోత్రం. క్రౌన్ కావాలి అంటే మరలా జన్మించాలి. కొత్తగా జన్మించిన శిశువు ఏ విధంగా పాలను స్వీకరిస్తాడో ఆ విధంగా పాల వంటి వాక్యం కొరకు పాల వంటి వాక్యాన్ని పొందుకుంటూ రక్షణ దగ్గరకు రావాలని వాక్యం తెలియజేస్తున్నది. రక్షణ లేకుండా ఎవరు కూడా పరలోకం వెళ్ళలేరు. ప్రభుని అంగీకరించకుండా ఎవరు కూడా పరలోకంలో ప్రవేశించరు. ఈ రోజున ఆయన ఎందరైతే ఒప్పుకున్నారో వాళ్ళతో సహవాసం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు దేని బిడ్డలారా, we should born again, we should born again. మరలా పుట్టాలి. దేంట్లో పుట్టాలి? మరి భౌతికంగా కాదు, బాడీ కాదు, బాడీ ఇంపార్టెంట్ కాదు, మైండ్ ఇంపార్టెంట్. అర్థమైందా? బాడీ అగైన్ ఎక్స్పీరియన్స్ బాడీ ఉండదు. బాడీ అగైన్ ఎక్స్పీరియన్స్ దేనికి ఉండదు? బాడీ మైండ్ ఉండదు. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు మనల్ని అంతగా దీవిస్తాడు. ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క క్రిస్మస్ ఆ యొక్క ఆనందం మనలో ఉండాలి. ఈ రోజు ప్రభు నీ పాపం తీసేయడం కోసం పుట్టాడు. నీకు ఆనందం ఉందా లేదా? ఆనందం ఉండాలా లేదా? ఆ దేవుని స్తోత్రం. అంటే He came to save us. ఆయన మనం రక్షించడానికి వచ్చాడు. ఈ రోజున ఎలా వచ్చాడంటే దీనస్థితిలో వచ్చాడు, శ్రమలు పొందాడు. దీనం అంటే దీనుడుగా వచ్చాడు. అసలు లోకంలో ఏమీ లేని వాడిగా వచ్చాడు. ఆయన దీనత్వం త్యాగం చేశాడు, శ్రమలు పొందాడు, బాధలు పొందాడు సిలువలో. ఈ రోజున మరలా జీవ కిరీటం ఇవ్వడానికి రెడీగా సింహాసనం మీద ఎదురు చూస్తూ ఉన్నారు. నా బిడ్డలు ఎంతమంది ఈ జీవ కిరీటాన్ని తీసుకోవడానికి వస్తారు దేవుడు ఎదురు చూస్తున్నాడు. దేవుడి మాటలు దీవించి మనమందరం కూడా ఆ కృపా సింహాసనం వద్దకు చేరాలి. న్యాయపీఠం ఎదుట నిలబడాలి. మనం నిలబడాలి, మన కుటుంబాన్ని నిలబడాలి, మన పిల్లలు నిలబడాలి. ఈ యొక్క ఆత్మ దేవుడి దగ్గరికి చేరాలి. దేవుడు యుగ యుగాలు, యుగ యుగాలు అంటే అది నిత్యానందం. ఇది ఆనందం, అది నిత్యానందం. అంటే ఇప్పుడు ఎల్లప్పుడూ ఉండేది, ఎల్లప్పుడూ ఉండేది, అప్పుడు ఇప్పుడు లేదు, దానికి టైం లేదు. నిత్య ఆనందానికి ఎవర్ లాస్టింగ్ బ్లిస్, నిత్య ఆనందం అంటాము. అలాంటి ఆనందాన్ని దేవుడు నీకు నాకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన రాజ్యంలో మనం చేరాలి అంటే ఈ రోజున శిష్యుల్లాగా ఉండి వాక్యాన్ని చేపట్టుకుని ముందుకు వెళ్ళాలని ప్రభు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి కాచి కాపాడుగాక. ఆమేన్, ఆమేన్.